సివిల్స్ ఎంతోమంది కల, దీనికోసం ఏళ్లకేళ్ళు కష్టపడి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అయితే అలాంటి వారి కోసం ఎప్పటి మాదిరిగానే ఈసారి మళ్ళీ uppsc నోటిఫికేషన్ విడుదల చేసింది. అయితే ఇంతకాలం ప్రిపేర్ అవ్వడం ఒక ఎత్తు అయితే, మే ఇరవై ఐదున జరగనున్న ప్రిలిమ్స్ అటెండ్ చేయడం కోసం ఈ నాలుగు నెలల సమయం ఏదైతుందో ప్రిపేర్ అవ్వడం మరో ఎత్తు అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే ఈ నాలుగు నెలల సమయాన్ని అసలు ఎలా సద్వినియోగం చేసుకోవాలి, సాధారణంగా అభ్యర్థులు చేసే తప్పులు ఏంటి అన్న విషయాన్ని తెలిపేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు twenty first century I A S academy chairman Krishna Pradeep గారు. మరిన్ని వివరాలు అని మాట్లాడుకుందాం. నమస్తే సార్. సార్, ఇన్ జనరల్గా చాలా ఇయర్స్ టుగెదర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటారు, లేదా ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చే వాళ్ళు ఉంటారు. కానీ ఎప్పుడు కూడా నోటిఫికేషన్ ముందు ఉండే ఇది వేరు, నోటిఫికేషన్ తర్వాత వచ్చే ప్రెషర్ వేరు. ఈ టైంని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలంటారు అభ్యర్థులు?
జనవరి ఇరవై ఐదు ఈ రోజున, మే ఇరవై ఐదు ప్రిలిమ్స్ ఎగ్జామ్. సో కరెక్ట్గా నాలుగు నెలల టైం, అంటే నూట ఇరవై రోజుల వరకు టైం అందు అందుబాటులో. సో ఈ ఈ నూట ఇరవై రోజుల్ని మనం ప్రిలిమ్స్, జనరల్ స్టడీస్, సీసాట్ని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే జనరల్ స్టడీస్ ఏడు సబ్జెక్టులు ఉన్నాయి, తర్వాత సీసాట్ ఉంది ఇంకో పేపర్. ఈ రెండు కూడా మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్, తర్వాత నెగిటివ్ మార్కింగ్ అన్నీ ఉంటాయి. సీసాట్ అనేది ఓన్లీ క్వాలిఫైయింగ్ పేపర్, కానీ దాన్ని ఇగ్నోర్ చేయకూడదు. పర్టికులర్గా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి అభ్యర్థులు, నాన్ మ్యాథ్స్ ఉన్నటువంటి అభ్యర్థులు, రెండు రకాల అభ్యర్థులు కూడా ఫోకస్ ప్రతిరోజు సీసాట్ మీద ఉండాలి. సీసాట్లో అంటే సుమారుగా మనకి ఎనభై ప్రశ్నలు వస్తాయి. ఎనభై ప్రశ్నల్లో యాభై నుంచి యాభై ఐదు ప్రశ్నలు మ్యాథమెటిక్స్ రిలేటెడ్గా ఉండే అంశాలు ఉంటాయి. మిగతా ముప్పై ఇరవై ఐదు క్వశ్చన్లు ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఓరియంటెడ్గా ఉంటాయి, అవి కాంప్రహెన్షన్ ఉంటాయి. కాబట్టి అయితే కాబట్టి ఈ సీసాట్ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. ఇది ప్రాక్టీస్ ఓరియంటెడ్గా ఉండేది కాబట్టి ఈ నూట ఇరవై రోజుల పాటు సీసాట్ ఒక గంట సేపు, మినిమం గంట సేపు ప్రాక్టీస్కి పెట్టుకోవాలి. జనరల్ స్టడీస్ సబ్జెక్ట్స్ మన ప్రిలిమ్స్ ఫెయిల్ అవడమా పాస్ అవడమా నిర్ణయిస్తాయి కాబట్టి దానికి ర్యాంక్ని నిర్ణయించేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిఎస్ పేపర్ మీద ఎంఫసిస్ చేయాలి. అంటే ఈ నూట ఇరవై రోజుల్ని ఏడు సబ్జెక్టుల మధ్య డివైడ్ చేసుకుని ప్రిపేర్ అవ్వాలన్నమాట. అంటే ఇందులో ఏ విధంగా ఉండాలంటే ఒక వంద రోజులు ప్రైమరీ ప్రిపరేషన్కి పెట్టుకున్న ఇరవై రోజుల పాటు రివిజన్కి పెట్టుకోవాలన్నమాట.
ఓకే
సో ఈ రకంగా వంద రోజుల పాటు మొదటి వంద రోజులు ఈ polity, history, geography, economy, science and technology, environment, ఈ ఆరు సబ్జెక్టులని మొదటి చాప్టర్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్కి అనుసంధానం చేసుకుని చదవాలి. సో అప్పుడు పర్ఫెక్ట్గా ప్రిలిమ్స్ పై క్లియర్ చేయడానికి కావాల్సినటువంటి స్కిల్స్ అన్నీ వస్తాయి అన్నమాట.
సార్, అయితే చాలామంది ఈ టైంలో ప్రెషర్ ఎక్కువ ఫీల్ అవుతూ ఉంటారు. ఇంతకాలం ప్రిపేర్ అయినా సరే వాళ్ళకి అంటే నాలెడ్జ్ ఉంది, సరిగా మనం అటెండ్ చేయగలం అన్న అవగాహన ఉన్నా కూడా ఒక రకమైన ప్రెషర్ అనేది ఈ టైంలో డెవలప్ అవుతుంటుంది. దీనికి ప్రధానంగా అంటే ఎక్కడ బీజం పడుతుంది అంటారు? దీన్ని ఎట్లా మనం ఓవర్కమ్ చేయొచ్చు?
ప్రెషర్ అనేది ఎగ్జామ్స్, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి న్యాచురల్. అది కంపల్సరీగా. అది మూడేళ్ళ నుంచి ప్రి ప్రిపేర్ అవుతున్నా, మూడు నెలల ముందు ప్రిపేర్ అయినా కానీ అది సహజంగానే ఉంటుంది. దాన్ని అవాయిడ్ చేయలేము. కాకపోతే ఓవర్కమ్ చేయొచ్చు. మీరు అన్నట్టుగా ఏ విధంగా ఓవర్కమ్ చేయొచ్చు అంటే ప్రాక్టీసే దానికి అల్టిమేట్ సొల్యూషన్. అంటే ఎప్పుడైతే మనం పరిపూర్ణంగా ప్రిపేర్ అయ్యి దానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ చేసి ఉంటామో, అంటే ఇది ప్రిలిమ్స్ ఎగ్జామ్ కాబట్టి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటుంది కనుక ఈ టెస్ట్ సిరీస్లు బాగా ప్రాక్టీస్ చేయాలి. ఎందుకంటే మనం ఎంత చదివినా కానీ అల్టిమేట్గా ఎంసీక్యూస్ ఆన్సర్స్ పెట్టేటప్పుడు చాలా నేరో పర్స్పెక్టివ్లో మన నేరో కోణం, నేరోగా ఏబిసిడీల మధ్య ఆన్సర్లు తప్పు పెట్టేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రాక్టీస్ చేయడం ద్వారా దీన్ని తగ్గించుకోవచ్చు, అంటే మిస్టేక్స్ పెట్టడం అనేది తగ్గించుకోవచ్చు. రెండో ప్రాబ్లం ఏంటంటే చాలామంది అభ్యర్థులు ఎగ్జామ్ రాసి వచ్చిన తర్వాత ఇచ్చే కంప్లైంట్ తెలిసిన ప్రశ్నలకే తప్పు ఆన్సర్లు పెట్టడం.
అవును.
సో తెలిసిన ప్రశ్నలకే తప్పు ఆన్సర్లు పెట్టారు కాబట్టి తెలియని ప్రశ్నలకి ఎలాగో తప్పే పెడతారు. కాబట్టి తెలిసిన ప్రశ్నలకి తప్పు పెట్టడం అనేది కనీసం ఒక ఐదు క్వశ్చన్లకి తప్పు పెట్టామంటే పది మార్కులు పోయినట్టే. కాబట్టి దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. దాన్ని చేయాలి అంటే ప్రాక్టీస్ చేసుకోవాలి. ప్రతిరోజు కనీసం ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై ప్రశ్నలు ప్రాక్టీస్ చేయాలి ఎంసీక్యూస్. అలాగే ప్రతి వారాంతంలోనూ ఒక ఫుల్ లెంత్ టెస్ట్ ప్రాక్టీస్ చేయాలి.
ఓకే
సో ఇట్లా నాలుగు నెలల పాటు మనం కనుక ఈ రకంగా చేసుకుంటూ వెళ్తే, అంటే చివరి ఇరవై రోజులు ప్రతిరోజు ఒక ఫుల్ లెంత్ టెస్ట్ ప్రాక్టీస్ చేయాలి. అప్పుడు ఒక ఐదు వేలు ఆరు వేల క్వశ్చన్స్ ఎంసీక్యూస్ మనం ప్రాక్టీస్ చేసి ఉంటే ఆ ప్రెషర్ అనే దాన్ని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట.
సార్, అయితే ఈ ప్రాక్టీస్కి సంబంధించిన మెటీరియల్ చాలా ఇయర్స్ నుంచి చాలా రకాలు ఉండి ఉంటుంది. సో ఇయర్స్ టుగెదర్ ఉన్న ఈ పేపర్స్లో ఎప్పటివి తీసుకోవడం, ఎంతవరకు ప్రాక్టీస్ చేయడం అవసరం అంటారు?
మనకి ప్రాక్టీస్లో రెండు రకాలుగా చేయాలి. ఒకటేమో ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఆధారంగా ప్రాక్టీస్ చేయాలి. ఇంకోటి రాబోయే ప్రశ్నలు ఏ విధంగా ఉంటాయని చెప్పేటటువంటి టెస్ట్ సిరీస్ ఆధారంగా చేయాలి. ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసేటప్పుడు లాస్ట్ టెన్ ఇయర్స్ తీసుకుంటే చాలు. అంటే యాక్చువల్గా అయితే మనకి నైన్టీన్ సెవెంటీ నైన్ నుంచి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి.
అవును.
సెవెంటీ నైన్కి ముందే ప్రిలిమ్స్ లేదు. సో ఆ లాస్ట్ ఫార్టీ ఇయర్స్ అయితే మామూలుగా ప్రాక్టీస్ చేస్తే మనం పర్ఫెక్ట్గా ఉంటుంది. బట్ అంత అక్కర్లేదు. కానీ గత పది సంవత్సరాల్లో మోర్ పర్టికులర్లీ ఇంకా ఎక్కువగా మాట్లాడుకోవాలంటే టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి తీసుకుంటే చాలు. అంటే పన్నెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్స్. ఎందుకంటే టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి మనకి సీసాట్ పేపర్ కొత్త ప్యాటర్న్ అనేది వచ్చిందనమాట.
ఓకే
సో ఆ సీసాట్ పేపర్ ఇంట్రొడ్యూస్ చేసిన తర్వాత వచ్చినటువంటి ఈ కొత్త ప్యాటర్న్ని అవ పూర్తి స్థాయిలో అవగాహన రావాలంటే ఫ్రెషర్స్ ఎవరైతే ఉంటారో లాస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ అంటే టూ థౌజండ్ ట్వెల్వ్ నుంచి ఉన్నటువంటి పేపర్లు చేయాలి. అలా కాకుండా ఆల్రెడీ మీరు ఒక రెండు మూడు అటెంప్ట్లు ఇచ్చేసి ఉండి ఉంటే ఇవి చేసి ఉంటారు, ప్రాక్టీస్ పాత పేపర్లు ప్రాక్టీస్ చేసి ఉంటారు అని అనుకుంటే కనుక లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్కి సంబంధించిన క్వశ్చన్ పేపర్లు ప్రాక్టీస్ చేస్తే చాలు.
సార్, అయితే మామూలుగా చూస్తే ఏంటంటే ఇప్పుడు అప్లికేషన్ టైం నడుస్తుంది. దరఖాస్తుల్లో కూడా లోపాలు, తప్పులు జరిగే అవకాశం ఉంటుంది. మనం మన అప్లికేషన్ని ఫిల్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు employment news and U P S C notification ద్వారా, నోటిఫికేషన్ ఎంప్లాయ్మెంట్ న్యూస్ ద్వారా వస్తుంది. అది you UPSC వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. దాంట్లో మనం కీలకంగా పాటించాల్సినటువంటి ఇన్స్ట్రక్షన్స్ని మొదటి నాలుగు పేజీల్లోనే ఇచ్చేశారు.
ఓకే.
కీలకంగా అప్లికేషన్ ఫిలప్ చేసేటప్పుడు అనుసరించాల్సిన, ప్రిలిమ్స్ అప్లికేషన్ పెట్టేటప్పుడు అనుసరించాల్సిన కండిషన్స్. ఆ కండిషన్స్, సపోజ్ ఫోటోగ్రాఫ్ అనేది ఒక కండిషన్. ఆ ఫోటోగ్రాఫ్ ఏ విధంగా ఉండాలి అనే దానికి కూడా చాలా వివరణాత్మకంగా యూపీఎస్సీ నోటిఫికేషన్లోనే ఉంది. అంటే ఒక పాస్పోర్ట్ ఫోటో తీసుకోవాలి. ఆ పాస్పోర్ట్ ఫోటో ఎప్పుడు తీసుకోవాలి? అప్లికేషన్ డేట్ మొదలైనప్పటి నుంచి పది రోజులు ముందు లోపలదై ఉండాలి. సో అంటే ఈ అంత లేటెస్ట్ ఫోటోగ్రాఫ్ ఉండాలి. సెకండ్ పాయింట్ ఏంది, ఏ ఫోటోగ్రాఫ్ అయితే మనం ప్రిలిమ్స్ అప్పుడు పెడతామో అదే ఫోటోగ్రాఫ్ మొత్తం మూడు దశల్లో కూడా ఉపయోగించాలి. అంటే ఈ ప్రిలిమ్స్ అప్పుడు అదే ఫోటో ఉండాలి, మెయిన్స్లోనూ అదే ఫోటో ఉపయోగించాలి, అండ్ ఇంటర్వ్యూ ముందు డీటెయిల్డ్ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది, దాంట్లో కూడా అదే ఫోటో పెట్టాలి.
ఇంటర్వ్యూ.
నువ్వు ఆ ఫోటోలో ఎలా కనపడతావో మిగతా దశలన్నింటిలోనూ అదే విధంగా కనపడే ప్రయత్నం చేయాలి. అంటే వాళ్ళకు ఉదాహరణ కూడా ఇచ్చారు. ఉదాహరణకి మీరు ఫోటో తీసుకున్నప్పుడు గెడ్డం ఉందనుకోండి, ఆ గెడ్డంతో నువ్వు ఎగ్జామ్కి వెళ్ళాలి. గెడ్డం తీసేసి ఎగ్జామ్కి వెళ్తే ఆ ఫోటోకి నీకు మ్యాచ్ కాకపోతే వాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు. కాబట్టి మీరు ఫోటో తీసుకునేటప్పుడే చాలా జాగ్రత్తలు పాటించాలి. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. ఏజ్ రిలాక్స్ ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించిన కండిషన్స్ ఉన్నాయి. సో ప్రతి విషయాన్ని చాలా కూలంకషంగా వివరణాత్మకంగా నోటిఫికేషన్లో మొదటి నాలుగు పేజీల్లోనే ఇచ్చేశారు. కాబట్టి వాటిని చదువుకుంటే ఈ సులభంగా మనం ఈ డిస్క్వాలిఫై అవ్వడం అనేది ఉంటుంది అనమాట.
సరే, అయితే ఇటీవల కాలంలో సోషల్ మీడియా అనేది మనకు అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది, అన్ని రకాలుగా డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. చాలామంది ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుంచి చూస్తే సివిల్స్ క్వాలిఫై అయిన వాళ్ళలో చెప్తుంది ఏంటంటే, మేము కొంత యూట్యూబ్ నుంచి అండ్ గూగుల్ నుంచి కూడా ఇన్ఫో తీసుకున్నాము, అది మాకు యూజ్ అయిందని. వీటిపైన ఎంతవరకు డిపెండ్ అవ్వచ్చు అంటారు? ఏ ఏ అంశాలు ఇక్కడ చూడడం కొంత మేలు చేస్తుంది, దేనివల్ల నష్టం కలిగే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు మనకి ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ప్రధానంగా అభ్యర్థులు ఉపయోగించేది యూట్యూబ్ ఒకటి, అది క్లాసుల కోసం ఉపయోగిస్తారు. రెండోదేమో టెలిగ్రామ్ ఛానల్ ఒకటి. సో ఇది మెటీరియల్ కోసం ఉపయోగిస్తుంటారు, పీడిఎఫ్ మెటీరియల్ కోసం చాలా టెలిగ్రామ్ ఛానల్స్ ఉన్నాయి వందల కొద్దీ. అండ్ ఇన్ఫర్మేషన్ ఓవర్లోడ్ అయితే పరిస్థితి కనపడుతుంది అందులో. కాబట్టి అభ్యర్థులు కేర్ తీసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం ఎన్ని పీడిఎఫ్లు చదివినా మనకి ప్రాపర్ సబ్జెక్ట్ అనేది బేసిక్ బుక్స్ చదివినప్పుడే వస్తుంది. అంటే you cannot replace P D F material with Laxmikanth for Indian polity. So Laxmikanth పుస్తకం చదివిన తర్వాతనే మీరు ఏ బ్రీఫ్, ఏ సమ్మరైజ్డ్ మెటీరియల్, ఏ పీడిఎఫ్ మెటీరియల్ అనేది చదవాలి.
సో అలా కాబట్టి ఈ ముందు ఏదైతే ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఉంటాయి, సిక్స్త్ టు టెన్త్ ఉండేటటువంటి, అంటే ఫ్రెషర్స్ ఎవరైతే ఉంటారో sixth to tenth social studies, general science, mathematics. Mathematics ఎందుకంటే సీసాట్ కోసం, ఈ మూడు కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఆ మూడు అయిపోయిన తర్వాత అంటే సోషల్ సైన్స్ తర్వాత maths six to tenth, eleventh twelfth క్లాసుల్లో political science, economics, history, geography, sociology ఈ ఐదు సబ్జెక్టులు కంప్లీట్ చేసుకోవాలి.
మరి
సో అప్పుడు కాంప్రహెన్సివ్గా మనకి ప్రిపరేషన్ ఫౌండేషన్ అనేది వచ్చేస్తుంది. ఈ ఎన్సీఈఆర్టీ ఫౌండేషన్ ఏర్పడిన తర్వాత ఎనభై శాతం సబ్జెక్ట్ మనం పోసన పట్టేసినట్టు. ఆ తర్వాత మిగతా సమ్మరైజ్డ్ ఫార్మాట్లో పీడిఎఫ్లు చదువుతారో మిగతా ఏమైనా చేయొచ్చు. But care must be taken that you will not divulge completely into this social media ocean. అంటే ఇది ఒక సముద్రం లాంటిది, మహాసముద్రం లాంటిది, అందులో మునిగిపోయే ప్రయత్నం చేయకూడదు. అది ఎంతవరకు అయితే దాన్ని మనం ఉపయోగించుకోవాలో ఆ వరకు మాత్రమే ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయాలి.
సరే, అయితే ప్రతి మనిషి శరీరానికి కూడా కొంత రెస్ట్ అవసరం ఉంటుంది. జనరల్గా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళలో గమనించే విషయం ఏంటంటే గంటలు గంటలు ఎలాంటి అంటే రెస్ట్ తీసుకోవడానికి ప్రయత్నించకుండానే చదువుతూనే ఉంటారు, ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. ఇది మన బ్రెయిన్ని కొంత ఎగ్జాస్ట్ చేయడం వల్ల మనం సరిగ్గా మెమరైజ్ చేయలేకపోవడం, ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. దీనిపైన మీరు ఎంతవరకు అగ్రి అవుతారు?
సో బ్రెయిన్ని మనం ఎంత కష్టపడితే అంత ఎక్కువగా పనిచేస్తుంది అది. సో కాబట్టి అంటే స్కూల్ లెవెల్లో ఉన్నప్పుడు రోజుకి ఐదు గంటలు చదువుకోవాలి, మూడు గంటలు చదువుకోవాలి, ఇవన్నీ సైకాలజిస్టులు చెప్తారు. ఓకే, స్కూల్ దాటిన తర్వాత స్టూడెంట్కి సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ వస్తుంది. ఆ సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీతో చదివినప్పుడు టైం చూసుకోకుండా చదువుతాడు. అండ్ దాంట్లో ఆ ప్రాసెస్లో అలసిపోడేమి మనిషి. అంటే ఎందుకని స్కూల్లో పిల్లల్ని చదివించడం జరిగినప్పుడు బలవంతంగా చదివిస్తాం కాబట్టి వాడి మీద ప్రెషర్ ఎక్కువ పడుతుంది. కాబట్టి ఆడుకోవాలంటాం, ఇటువంటి అన్ని ఆల్టర్నేటివ్ ఎంటర్టైన్మెంట్ ఉండాలి, సోషలైజేషన్ ఉండాలి, ఇవన్నీ అది ట్వెల్త్ క్లాస్ లెవెల్లో గ్రాడ్యుయేషన్ లెవెల్ వరకు. బట్ సివిల్స్ ప్రిపేర్ అవ్వడానికి వచ్చిన వాళ్ళు, లేకపోతే మిగతా పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి వీళ్ళు ఎవరు వీళ్ళెవరు బలవంతంగా చదువుకోమని చెప్పరు. ఎక్కడెక్కడి నుంచో వస్తారో, ఇక్కడ రూములు తీసుకుని ఉంటారు. పద్దెనిమిది గంటలు ఇరవై గంటల వరకు చదువుకునేటటువంటి పరిస్థితులు కూడా ఉంటుంటాయి. అంటే నీకు న్యాచురల్గా అంత టైం పెట్టి చదువుకునేటటువంటి స్కిల్ లేనప్పుడు అంత టైం ఎవడు చదవడు. నీకు ఎప్పుడైతే సహజంగా అటువంటి స్వభావం వస్తుందో ఆటోమేటిక్గా ఈ పద్దెనిమిది గంటలు చదివినా కానీ అలసిపోం.
సార్, చివరిగా ఇప్పుడు ఏదైతే ప్రిలిమ్స్ జరగబోతున్నాయో దీనికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకి అంటే వాళ్ళు మెంటల్గా కావచ్చు అండ్ విధంగా సబ్జెక్ట్ వైజ్గా కావచ్చు మరింత దృఢంగా తమను తాము మార్చుకోవడానికి ఈ ఎగ్జామ్స్కి ముందు మీరు ఇచ్చే చిట్కాలు ఏంటి?
ఇప్పుడు ఇది దీర్ఘకాల ప్రణాళిక అవసరమైనటువంటి ఎగ్జామ్ ఇది కాబట్టి లాంగ్ టర్మ్ మోటివేషన్ కావాలి.
సో ఈ లాంగ్ టర్మ్ మోటివేషన్లో ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఒక seven eighty nine formula follow అవ్వాలి. అంటే ఈ సెవెన్ ఎయిటీ నైన్ ఫార్ములా ఏంటంటే ప్రతిరోజు తప్పనిసరిగా, అంటే మీకు మినిమం ఈ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యి క్వాలిఫై క్లియర్ అవ్వడానికి రెండు సంవత్సరాల టైం అయితే పడుతుంది. ఫస్ట్ దీన్ని యాక్సెప్ట్ చేయాలి. రెండు సంవత్సరాలు నేను కంప్లీట్గా డెడికేట్ చేస్తే తప్ప సివిల్ సర్వీస్ సాధించలేను. వన్ ఇయర్ ఏమో అడ్వాన్స్ ప్రిపరేషన్, ఇంకో వన్ ఇయర్ ఏమో ఆ సంవత్సరం రాయబోయే ఎగ్జామ్ రాయబోయేటటువంటి సంవత్సరం. ఈ రెండు సంవత్సరాలు దానికి డెడికేట్ చేయాలి. ఈ రెండేళ్ల పాటు ఏంటి ఏడు గంటలు ప్రతిరోజు కనీసం మినిమం సెవెన్ అవర్స్ పడుకోవాలి ప్రతిరోజు. ఎందుకంటే ప్రతి మనిషి minimum six to eight hours పడుకోవాలి. అండ్ మినిమం సెవెన్ అవర్స్ అయితే దాన్ని మెయింటైన్ చేయాలి. తర్వాత ఎనిమిది గంటలు మిగతా యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే అవి చేసుకోండి. అంటే అన్నం తినడం కానీ, సోషలైజేషన్ కానీ, క్లాసెస్కి వెళ్ళేటట్టయితే ఆ క్లాసెస్కి రావడం కానీ ఎనిమిది గంటలు జరుగుతుంది. తొమ్మిది గంటలు మీ సెల్ఫ్ సెల్ఫ్ ప్రిపరేషన్ పెట్టుకోండి. సో ఈ ఏడు ఈ సెవెన్ ఎయిట్ నైన్ ఫార్ములాని ఫాలో అయితే కాంప్రహెన్సివ్గా రెండు సంవత్సరాల్లో అభ్యర్థి డెఫినెట్గా సివిల్స్ క్రాక్ చేయడానికి కావాల్సినటువంటి, అంటే రిలాక్స్డ్ మోడ్లో న్యాచురల్ ప్రొసీజర్లో కావాల్సినటువంటి స్కిల్స్ వస్తాయి.
Thank you sir, thank you so much. ఇది ఇంతకాలం చదివిన దాంతోపాటు ఏదైతే ఈ నాలుగు నెలల సమయం ఉందో దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ప్రీవియస్ పేపర్స్ని ప్రాక్టీస్ చేయడం కావచ్చు, అదేవిధంగా మనల్ని మనం అంటే మరింత దృఢంగా చేసుకోవడం, కొంత స్లీప్కి టైం ఇవ్వడం, ఇలాంటి వాటి ద్వారా ప్రిలిమ్స్ని క్రాక్ చేయడానికి మంచి మార్గం ఏర్పడుతుంది అంటున్నారు కృష్ణ ప్రదీప్ గారు.